ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెలలో కెరీర్ పరంగా, రిలేషన్స్ పరంగా, అలాగే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి విశేషాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ కెరీర్ పరంగా మాత్రం చూసుకుంటే ఈ కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా సజ్జనంత వరకు కొత్త కార్యక్రమాలు కానీ కొత్త పనులు కానీ చేపట్టడం అనేది మానుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, ఫెయిల్యూర్స్ కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ అంటే ఊహించని విధంగా సంఘటనలు జరగడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకి బదిలీలు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ గౌరవ మర్యాదలు తగ్గే అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా కొంతమంది వ్యక్తులు మీ పట్ల చూపించే వ్యతిరేకత వల్ల మీ యొక్క సోషల్ ఇమేజ్ కూడా తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా స్త్రీల వల్ల కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కూడా ఇబ్బందులు, ఆటంకాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు మీ కెరీర్ పరంగా మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని నమ్మకుండా ఉండాలి. మీ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి, జాగ్రత్తగా ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి రిలేషన్స్ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులకి రిలేషన్స్ విషయంలో కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. మీ యొక్క సోదరులు కానీ, సోదరిమణి, మీ అక్కలు కానీ, అన్నలు కానీ వాళ్ళ వల్ల మీకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. పిల్లల గురించి మీకు అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కార్డియల్ రిలేషన్స్ అనేవి ఖచ్చితంగా ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ భార్యకి సంబంధించి కానీ, బంధువులకు సంబంధించి కానీ, ఫ్రెండ్స్కి సంబంధించి కానీ మీకు ఎలాంటి మంచి సంబంధాలు ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అకస్మాత్తుగా సంఘటనలు జరగడం వల్ల ఏంటంటే మీరు కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే గొడవలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. వేళకి నిద్ర లేకపోవటం, వేళకి భోజనం లేకపోవటం, ఇలాంటి సంఘటనలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా దానివల్ల ఏంటంటే ఈ రాశికి చెందిన జాతకులు ఎంత తక్కువగా మాట్లాడితే, ఈ నెలలో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. బంధువులతో కానీ, మిత్రులతో కానీ, స్నేహితులతో కానీ ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది. సాధ్యమైనంత వరకు ఇళ్ళు మారే అవకాశాలు కూడా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటుంటే ఆర్థికపరమైన ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ ఆర్థిక పరంగా ఈ నెలలో మీరు కొత్త కొత్త పొదుపు మార్గాలను ఎంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కొత్త కొత్త కార్యక్రమాలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు మాత్రం బాగా పెరుగుతాయి. మీ కుటుంబ పరంగా ఖర్చులు బాగా పెరుగుతాయి. అలాగే మీ యొక్క సోదర సోదరమణుల పరంగా కూడా మీకు ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దూర ప్రాంత ప్రయాణాలు కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ విలువైన వస్తువులు కూడా పోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల విలువైన వస్తువుని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులు ఖచ్చితంగా వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ముఖ్యమైన శుభకార్యాల్లో కానీ ముఖ్యమైన శుభకార్యాల్లో ఈ నెలలో మీరు పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఊహించినట్టుగా స్పెక్యులేషన్స్ అనేది మీకు ఫేవర్ కాదు. మీరు ఊహించి మీ ఊహకు విరుద్ధంగా ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు, చిన్న చిన్న ప్రమాదాలు అయ్యే అవకాశాలు, గాయపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అకస్మాత్తు ప్రయాణాలు చేయటం, అలాగే దానివల్ల ఎక్కువగా అలసిపోవటం, ఎక్కువగా ఖర్చు అవ్వటం, దానివల్ల సమస్యలు పెరిగిపోవటం, శారీరకంగా మానసికంగా కూడా సమస్యలు పెరగటం లాంటివి జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ నెలలో ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీరు దాన కార్యక్రమాల్లో దాన ధర్మాలు చేయటం, అలాగే వస్తువుల దానం కానీ, ఆహారం దానం కానీ ఇలాంటి కార్యక్రమాల్లో కూడా మీరు పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో ముఖ్యమైన వ్యవహారాల విషయంలో మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి ఉండాలి. ముఖ్యమైన నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు, ఎవరికి అప్పులు ఇవ్వకూడదు, ఎవరి దగ్గర అప్పులు తీసుకోకూడదు. అలాగే ఎవరిని కూడా నమ్మి షూరిటీ సంతకాలు కానీ హామీ సంతకాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. కొత్త వ్యాపారాలు ప్రారంభించకండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ యొక్క వెల్ విషర్స్ యొక్క సలహాలు సూచన మేరకు మీరు ముఖ్య వ్యవహారాలు చేసుకోవడం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ నెలంతా కూడా మీరు నవగ్రహ జపం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. శివారాధన ఎంత బాగా చేస్తే, శివారాధన ఎంత విశ్వాసంతో చేస్తే అంత మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.